క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మన వాక్యధ్యానము ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 9వ వచనం. మీ సహోదరుడును యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహనములోను పాలివాడనునైన యోహానును నేను దేవుని వాక్యము నిమిత్తమును యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తమును Patmos ద్వీపమున పరవాసినైతిని. ఈ వచనంలో యేసుక్రీస్తు యొక్క అపోస్తులలో అత్యంత అంకితభావం కలిగిన వారిలో ఒకడైన యోహాను Patmos ద్వీపం నుండి రాయటం మనకు కనిపిస్తుంది. Patmos ద్వీపం అనేది హాయిగా ఉండే స్థలం కాదు. బహిష్కరణకు గురై ఒంటరితనంతో గడుపుతున్నటువంటి స్థలం అది. యోహాను ఈ ద్వీపానికి హాలిడే ట్రిప్ నిమిత్తం రాలేదు. దేవుని వాక్యం మరియు యేసుక్రీస్తు సాక్ష్యం పట్ల అతని అంచెలంచెలమైన అంకితభావం కారణంగా అతడు అక్కడికి పంపబడ్డాడు. అతని పరిస్థితులు ఎంత ఘోరంగా ఉన్నప్పటికీ యోహాను తనను తాను ఒక సహోదరునిగా మాత్రమే కాకుండా కష్టాలలో మరియు క్రీస్తు రాజ్యములో ఒక పాలివానిగా గుర్తించుకుంటున్నాడు. విశ్వాసులుగా సవాలు లేని జీవితం గురించి మనకు వాగ్దానం చేయబడలేదని ఈ వాక్య భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. అందుకు బదులుగా మనము యేసును అనుసరించడం ద్వారా మనం ఒక పెద్ద కుటుంబంలో భాగంగా మారాము. క్రీస్తునందు సహోదరి సహోదరులుగా పిలువబడ్డాము. అలాగే మనకు ఎదురయ్యే పోరాటాలు మరియు విజయాలు రెండిట్లో కూడా భాగస్వాములుగా ఎంచబడ్డాం. యోహాను తన విశ్వాసం కోసం బహిష్కరించబడినట్లే దేవుని పట్ల మనకున్న సమర్పణ కారణంగా మనం కూడా అనేకమైన పరీక్షలు, కష్టాలు మరియు తిరస్కరణలను కూడా ఎదుర్కోవచ్చు. కానీ ఈ వచనంలో ఉన్నటువంటి ఒక చక్కని విషయం ఏమిటంటే, యోహాను యేసుక్రీస్తు యొక్క సహనం గూర్చి కూడా మాట్లాడుతున్నాడు. ఆయన బాధ వ్యర్థము కావించబడలేదు అంటున్నాడు. తన అనుచరులందరికీ యేసుక్రీస్తు స్వయంగా తన బలాన్ని, సహనాన్ని అందించడానికి ఇది కారణమైంది. ఈ దినాన్ని మనం ప్రారంభించుచుండగా మన పరీక్షలలో మనం ఒంటరిగా లేమని గుర్తుపెట్టుకోండి. యోహానులాగా మనము కష్ట సమయాల్లో ఒకరినొకరు సహాయం చేసుకుంటూ ఒకరితో ఒకరు కలిసి నడిచే విశ్వాసుల సంఘ సమూహంలో భాగంగా ఉన్నాం. ఇంకా ప్రాముఖ్యంగా చెప్పాలంటే మనము యేసుతో కూడా నడుస్తున్నాము. ఆయన మన బాధను అర్థం చేసుకోవటం మాత్రమే కాకుండా దానిని ఎదుర్కొనే సహనాన్ని, ఓర్పును కూడా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు.
ఈ రోజున మీరు ఎలాంటి సవాళ్ళను ఎదుర్కొంటున్నప్పటికీ యేసు మీతో ఉన్నాడని ప్రోత్సహించబడండి. ఆయన మీ హృదయాన్ని, మీ పోరాటాన్ని, అలాగే మీ భక్తిని చూస్తూ ఉన్నాడు. ప్రకటన గ్రంథంలో యోహానుకు తన మహిమను వెల్లడిపరిచినట్లే మీ సొంత పరిస్థితుల్లో ఆయన తన శక్తిని మరియు కృపను మీకు వెల్లడి చేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. పరలోకపు తండ్రి, ఈ దినము కొరకైన నీ వాక్యానికి మరియు యోహాను జీవితంలో విశ్వాసముతో కూడిన సాక్ష్యాన్ని బట్టి మేము మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. పరవాసిగా ఉన్న యోహానుతో మీరు ఉన్నట్లే మా కష్టాలలో, పరీక్షలలో, శోధనలో మీరు మాతో కూడా ఉన్నారని మాకు తెలుసు. ఏదో ఒక కారణం లేకుండా మా శ్రమలు మాకు ఉండవని తెలుసు. సహనంతో స్థిరచిత్తం కలిగి ఉండటానికి మాకు సహాయం చేయండి. మా విశ్వాసంలో స్థిరంగా నిలబడేందుకు ఈ రోజున మమ్మల్ని బలపరచండి. మరియు మా జీవితాలు మీ ప్రేమ మరియు కృపకు సాక్ష్యంగా ఉండునట్లు అనుగ్రహించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.